Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. నంద్యాల జిల్లా నివాస్ న్యూస్. నంద్యాల జిల్లా ఎన్జీఓఎస్ కాలనీ రోడ్లో కాంతి డెంటల్ హాస్పిటల్ నంద్యాల ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ నంద్యాలలో డాక్టర్ సునీల్ ఆధ్వర్యంలో ప్రజలకు సేవ చేసే మంచి డాక్టర్గా మంచి హాస్పిటల్ ఓపెన్ చేయటం సంతోషకరమని చెప్పటం జరిగింది.
కుమారాత్మలను నీక దేవా, జనక కుమార లను నీక దేవా, ఘన మహిమ చెల్లును ఘన రానిత్యముగా, ఘన మహిమ చెల్లును ఘన మహిమ చెల్లును ఘన మహిమ చెల్లు ఘన రానిత్యముగా. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలై నా నిన్వ నీపగల. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది, నీ సేవకులకు నీ కార్యములు కనబరుచుము, వారి కుమారులకు నీ ప్రభావము చూపు. మా దేవుడైన యెహోవా ప్రసన్నత మీ మీద ఉండునుగాక. మా చేతి పనిని మాకు స్థిరపరచుము, మా చేతి పనిని స్థిరపరచుము. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, మీ పాదాలకు వందనాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఉదయకాలం తండ్రి కాంతి డెంటల్ కేర్ను ప్రారంభించడానికి మా ఎమ్మెల్యే గారిని, గౌరవనీయులు శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిని ఇక్కడ తీసుకొచ్చినందుకై మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మరి కాంతి డెంటల్ కేర్ను మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీ నామాన్ని బట్టి ఈరోజు ప్రారంభిస్తూ ఉండగా ఈ ప్రారంభ దినమును మొదలుకొని తండ్రి దినదినము అభివృద్ధి నొందుతూ ఆశీర్వదింపబడుతూ మీ కృప పాలిస్తూ మీ సన్నిధిని బిడలకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. మా ఎమ్మెల్యే గారిని, వారి సతీమణిని, సంతానమును, కుటుంబాలను మీరు దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాం. సునీల్ జాషువా, ఆయనకి ఇచ్చిన భార్య, తల్లిదండ్రి, కుటుంబాలను మీరు దీవించమని, ఈ డెంటల్ కేర్ను మీరు అభిషేకించి ఆశీర్వదించి అభివృద్ధిలోనికి తీసుకొచ్చి మీరు మహిమ పొందమని మీ సన్నిధి కుటుంబాలకు దయచేయమని ప్రార్థి యేసు అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప.
పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం, సమాధానం, సన్నిధి దేవుణ్ణి ప్రేమించే వారికి, మా గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారికి, వారి సతీమణి కుటుంబాలకు, డాక్టర్ సునీల్ జాషువా డెంటల్ కేర్కును, వారి సతీమణి కుటుంబాలకు, చేరవచ్చిన వారందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండుగాక.
సార్ ఇలా చూడండి.
దేవుడు దీవించి ఆశీర్వదించి.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
కొడదామండి.
ఫోటో తీయమ్మా, ఫోటో తీ నాయన.
క్యాన్వాస్ ఉంది అన్న, జస్ట్ మన కోసం వచ్చా అంతే. ఆహా. ఈరోజు మన నంద్యాలలోని ఎన్జిఓస్ కాలనీ మెయిన్ రోడ్లో కాంతి డెంటల్ కేర్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. సోదరుడు సునీల్ కాంతి, డాక్టర్ సునీల్ కాంతి గారి ఆధ్వర్యంలో ఈ నూతన క్లినిక్ని ప్రారంభించడం, ఈ ప్రాంతవాసులందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా యంగ్స్టర్స్ అందరూ కూడా ఈ మధ్య ఎక్కువ మంది తన సొంత కాళ్ళ మీద నిలబడాలని సొంతంగా క్లినిక్లు తెరవడం అనేది ఒక మంచి సాంప్రదాయం. మరి మా సునీల్ గారి క్లినిక్ కూడా మంచి పొజిషన్కి వెళ్ళాలి, ఇంకా పది క్లినిక్లు కాంతి డెంటల్ క్లినిక్స్ ఓపెన్ చేయాలి అని చెప్పేసి ఒక బ్రాండ్ లాగా దీన్ని క్రియేట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.